త్రివిధా భవతి శ్రద్ధా దేహినాం స్వస్వభావజా సాత్వికీ రాజసీ చైవ తామసీ చేతి తాం శృణు. భగవద్గీత సప్తదశ అధ్యాయము, విజ్ఞానయోగము, గుణనిష్ట. చూడండి, దేహినాం శరీరధారులకు స్వస్వభావజ స్వభావం వలన కలిగిన సా శ్రద్ధ, ఆ శ్రద్ధ అనేది సాత్వికి రాజసి తామసీ చ, సాత్వికము రాజసికము తామసికము అని త్రివిధ ఏవ భవతి మువ్విధములే కలుగును. తాం శృణు దానిని వినుము. చూడండి, ఇక్కడ కృష్ణుడు చెప్తున్నాడు, అర్జున, మనుజులలో ఉండేటటువంటి శ్రద్ధ సాత్వికము రాజసికము తామసికము అని మువ్విధములుగా ఉండును. అంటే ఇక్కడ మనుష్యులలో, శరీరధారులైనటువంటి మనుష్యులలో మూడు రకాలైనటువంటి శ్రద్ధ ఉంటుంది. అది సాత్వికము, రాజసికము, తామసికము. ఈ మూడింటిలో ఏదో ఒక గుణములో తను స్వభావసిద్ధంగా ఉంటాడు. ఓం.